నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో మేడంతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే రమా. బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
చాలా బాగున్నాను మేడం. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయండి. ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటే చెప్పండి మేడం.
అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడాను చక్కగా మనం ఇప్పుడు చెప్పుకోబోతున్న ఈ అంటే రానున్న బ్యూటిఫుల్ పాజిటివ్ ఆస్పెక్ట్స్ కానివ్వండి, తీసుకోవాల్సిన చిన్న చిన్న జాగ్రత్తలు కానివ్వండి, అవన్నీ కూడా రకరకాల గ్రహాల యొక్క ట్రాన్సిట్స్ని బేస్ చేసుకుంటూ మనం చెప్పుకుందాం రమా. ఇక్కడ ఎలా ఉంటుందంటే ఈ పర్టిక్యులర్ ఈ అక్టోబర్ నెలలో మనకి చక్కగా ఫెస్టివల్ సీజన్ అనేది మొదలైపోతుంది.
అవును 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 అవును.
ఇంకొక కొద్ది రోజుల్లోనే ఫెస్టివల్ సీజన్ అంటే ఆల్రెడీ మొదలైనప్పటికీ ఈ చక్కగా ఋతు మార్పు కూడా రాబోతోంది. ఈ ఋతు మార్పులో తర్వాత చాలా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం ఈ మన క్లైమేట్లో కూడా చూడడం జరుగుతుంది. ముఖ్యంగా పరిగణనలోకి తీసుకునే ఈ రాసుల యొక్క అంటే ఈ గ్రహాల యొక్క సంచారం ఏంటి అని అంటే గురుగ్రహం యొక్క వక్రీకరణ స్థితి అక్టోబర్ 9వ తారీఖు నుంచి, తర్వాత శనిగ్రహం ఆల్రెడీ ఆ శని భగవానుడు ఆయన వక్రీకరించిన అయినప్పటికీ నక్షత్రం మార్పు అక్టోబర్ 4వ తారీఖు జరగబోతోంది. అయితే ఆయన పూర్వభద్ర నక్షత్రం నుంచి శతభిష నక్షత్రానికి వెనక్కి వస్తారు. గురుగ్రహం ఆయన వృషభ రాశిలో వక్రీకరించడం, తర్వాత రవి యొక్క సంచారం అంటే కన్య నుంచి తులకి వెళ్లే సంచారం, బుధుడి యొక్క సంచారం కన్య నుంచి తులకి, శుక్రుడి యొక్క సంచారం తుల నుంచి వృశ్చికానికి, తర్వాత కుజుడి యొక్క సంచారం మిథున నుంచి వృశ్చికానికి. అలాగే ఇవన్నీ పరిగణనలోకి తీసుకుంటూ చంద్రగ్రహం యొక్క సంచారం కూడా విశేషంగా ఈసారి ఈ రీడింగ్లో మీ అందరికీ కూడా మీ తన మన ధన కారకులైన చంద్రుడు కూడా మీ మీ నక్షత్రాలకు వచ్చినప్పుడు ఎటువంటి మార్పు చేర్పులు చేస్తారనేది బ్యాక్గ్రౌండ్లో ఈ రీసెర్చ్లో చేసి తర్వాత ఈ పాయింట్స్ అనేవి మీకు ఇవ్వబడుతుంది. చక్కగా మనం ఇప్పుడు అన్ని పాయింట్స్ అనేవి చెప్పుకుందాము. చక్కగా మీరు ఎక్కడైతే మీ రాశులకి మీరు చక్కగా పాజ్ చేసి రాసుకుని పెట్టుకోండి. అలాంటి జాగ్రత్తలు ఏదైతే మనం చెప్పుకుంటామో మీరందరూ కూడా చక్కగా పాటించవచ్చు.
మేడం, కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి ఈ అక్టోబర్ నెలలో ఈ అన్ని గ్రహాల యొక్క సంచారాన్ని కనుక పరిగణనలోకి తీసుకున్నట్లయితే మీకు focus on education and skills అయితే నేను చెప్పను, ఆ ఒక్కటి చెప్పను. ఎందుకు అంటే మీరు ఆల్రెడీ ఇప్పటి వరకు సాధించి మనన చేసిన ఈ స్కిల్స్ కానివ్వండి, మీ ఎడ్యుకేషన్ కానివ్వండి, మీ ఎఫర్ట్స్ కానివ్వండి, అవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ అయ్యే టైం ఇది.
ఓకే
సో ఇంకా కూర్చుని చదవాల్సిన టైం అయితే కాదు, ఓ రకంగా సెలవులే మీ అందరికీ.
ఓకే ఓకే.
సో ఇప్పుడు మరి దేని మీద ఫోకస్ పెట్టాలి అంటే స్టూడెంట్స్ని పరిగణనలోకి తీసుకుంటూ, ఎంప్లాయీస్ని పరిగణనలోకి తీసుకుంటూ, బిజినెస్ వాళ్ళని కూడా పరిగణనలోకి తీసుకుంటూ, బిజినెస్ వాళ్ళు కూడా కస్టమర్స్ని చదువుతూనే ఉంటారు కదా, పుస్తకం తీసి చదవాల్సిన అవసరం లే, కస్టమర్స్ని చదివితే చాలు. తర్వాత మార్కెట్స్ని చదువుతూ ఉంటారు, వాళ్ళ ఇన్వెస్ట్మెంట్స్ని చదువుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అన్ని ప్రొఫెషన్స్ని నేను దృష్టిలోకి పెట్టుకునే చెప్తున్నాను, రీసెర్చ్ని, సైంటిస్ట్ని, అందరినీ కూడా. సో మీరు ఇక్కడ ఎక్కువ చదవాల్సిన పని లేదు. మీకు ఇక్కడ గ్రాబ్ గ్రాబ్ గ్రాబ్, లాక్కోవడం అంటే మీ జీవితం మీకు ఇచ్చే ఆపర్చునిటీస్ని అన్ని సైడ్ల నుంచి లాగడమే, లాక్కుని మాది అండమే మీరు చేయాల్సిన పని ఈ నెల. బాగుంది కదా.
ఓకే, చాలా ఇంట్రెస్టింగ్.
ఇక్కడ కాకపోతే ఏంటంటే ఈ ధోరణిలో మీకు ఏమవుతుందంటే కాస్త కోపతాపాలు ఎక్కువ అవుతాయి. ఎర్రటి దుస్తులు వేసుకోవద్దు వీళ్ళరమ్మ.
ఓకే,
ఈ నెల రోజులు కూడా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా రెడ్ టీ షర్ట్స్ కానివ్వండి, వైట్ టీ షర్ట్కి రెడ్ కాలర్ ఉంది కదా అంటే ఆ రెడ్డే కనబడుతుంది, వద్దు. రెడ్ లోగో ఉండొచ్చా? ఉండొచ్చు, ఇబ్బంది లేదు. ఆడవాళ్ళైతే రెడ్ దుస్తులు వేసుకోకండి, భయపడకండి, నాది కర్కాటకం కాదులే.
నాది కూడా కాదు.
అయితే ఈ కర్కాటక అయినా సెప్టెంబర్లో ఉన్నాగా, కర్కాటకం వాళ్ళు రెడ్ దుస్తులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నెలనాళ్ళు కాదు, ముఖ్యంగా అక్టోబర్ 20 తారీఖు తర్వాత నుంచి మాత్రం వేసుకోవద్దు. ఒక 45 రోజులు ఆ ముందు వేసుకోండి, ఇబ్బంది లేదు, సరదా కన్నా. అక్టోబర్ 20 నుంచి ఒక 45 రోజులు రెడ్ దుస్తులు వేసుకోకండి. తర్వాత రెడ్ని ఎక్కువగా ఇష్టపడడం కానివ్వండి, లైక్ రెడ్ బెలూన్స్ ఎక్కువ పెట్టుకోవడం కానీ, రెడ్ రోజెస్ చుట్టూతా ఉంచడం కానీ, ఆఫీస్ డెస్క్ని లేకపోతే ఇంట్లో ఏదైనా డెకరేషన్ కోసం అవాయిడ్ రెడ్. సో కొంచెం ఈ కోపతాపాలు, ఈ మైండ్ జిట్రీనెస్ అనేది ఉండదు ఇక్కడ మీకు. తర్వాత 20వ తారీఖు అక్టోబర్ కంటే ముందు ఇక్కడ ఏమవుతుందంటే మీకు కాస్త అబ్బా ఇంత బాగుంటుందని చెప్పింది ఆవిడ ఏం బాగోట్లేదు ఏంటి అనిపిస్తుంది. ఆ నెగటివిటీ అనేది మీకు కొంచెం బుర్రలో ఉంటుంది. 20వ తారీఖు అక్టోబర్ ముందు అసలు నెగటివిటీని దగ్గర కూడా దరి చేరనివ్వకండి, అయినా దరి చేరుతుంది. అదే ముఖ్య గమనిక. చుట్టూతా ఉంటుంది అగరబత్తి పొగలాగా, కానీ దాన్ని అంటే లేదు, ఇది అసలు నెగటివిటీ కానే కాదు.
మరి ఎలా వెయిట్ చేయాలి మేడం ఆ టైంలో?
అంటే స్విచ్ ఆన్, మీ మూడ్ని మీరే స్విచ్ ఆన్ చేసుకుని మీరు చక్కగా క్యారీ ఫార్వర్డ్ అయిపోవడం.
ఓకే
అంటే బీ పాజిటివ్, బీ పాజిటివ్ అని చెప్పుకోవడం కాదు. I'm very happy, I'm very positive, I'm very energetic. లేదు, ఇలా కాదు, ఇది దీనికి డిట్టో రివర్స్గా అవుతుంది. మీకు ఏదైనా నెగటివ్ సిచ్యువేషన్ మీకు తలంపు వస్తుంది అనుకోండి, దీనికి డిట్టో ఆపోజిట్ అవుతుంది, అంతే అంతే కదా, సింపుల్.
అనుకోవడం సింపుల్.
ఇంకా దానికి మళ్ళీ పెద్దగా ఎఫర్మేషన్ రాసి మళ్ళీ దాన్ని రచయితలాగా కూర్చుని చేసేసుకోవాల్సిన పని లేదు.
ఓకే,
తర్వాత ఇక్కడ మీకు కుజగ్రహ సంచారాన్ని కూడా పరిగణనలోకి తీసుకుని అన్ని ప్రొఫెషన్స్ లైక్ IT కానివ్వండి, మెడికల్ కానివ్వండి, అందరికీ కూడా నేను చదవద్దు అన్నా కూడా మీ స్కిల్స్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ అవుతాయి. ఇప్పుడు వస్తుంది అసలు కథ మీకు. రండి, ఇక్కడ మీకు మంచి మంచి ఆఫర్స్ వచ్చారా?
వచ్చాము, వింటున్నాము, ఇంట్రెస్టింగ్గా.
కూర్చోండి, మంచినీళ్ళు ఏమైనా తీసుకుంటారా?
కంటెంట్ చాలా ఇంట్రెస్టింగ్ ఉంది మేడం. ఇప్పుడు ఏం వద్దు, కంటెంట్ కావాలి.
ఇప్పుడు మీకు ఏం కావాలంటే ఆఫర్స్ వస్తాయి, ఆపర్చునిటీస్ ఎక్కువగా వస్తాయి. తీసుకోవాలా లేదా? తీసుకోండి. ఇక్కడ మీకు రెండు గమనికలు చెప్తానండి. ఎక్స్పీరియన్స్ వర్సెస్ మీ ఎక్స్పీరియన్స్ వర్సెస్ ఎలా చెప్పాలి, ఎక్స్పీరియన్స్ వర్సెస్ స్కిల్స్ అందామా. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ 35 సంవత్సరాల లోపు ఉన్నారనుకోండి, బిలో 35 ఏజ్ గ్రూప్, మీకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉండదు. Not in terms of your job, in terms of life కూడా ఏమంత ఎక్స్పీరియన్స్ అయిపోతాయి అన్నీ. అప్పుడప్పుడే ఇంకా పేరెంట్స్ గుప్పెట్లో అప్పటి నుంచే బయటకు వస్తూ ఉంటాము, వాళ్ళ అండాదండా ఇంకా ఉంటూనే ఉంటాయి. వాళ్ళ ఏ నాన్న జలుబు వచ్చిందా, పారాసిటమాల్ వేసుకున్నావా, బజ్జున్నావా, ఈ భాషలే సంభాషణలే జరుగుతూ ఉంటాయి. అబౌవ్ 35 అయితే కదా అప్పుడు కదా మనల్ని అంటారు గాడిదలా ఉన్నావు, నీ పని నువ్వు చూసుకో అని, అంతేనా? అలా అయితే ఈ అబౌవ్ 35 ఉన్నవాళ్ళు మీ ఎక్స్పీరియన్స్తో కూడిన నిర్ణయాలు తీసుకోండి. అక్కడ మీకు స్కిల్స్ అక్కర్లా.
ఓకే,
ఎందుకు? జీవితం ఆల్రెడీ కొన్ని గుణపాఠాలు నేర్పేస్తుంది అప్పటికే.
ఎగ్జాక్ట్ వర్డ్.
ఆర్గనైజేషన్లో మీకు తగ్గ స్కిల్స్ మీరు చక్కగా నేర్చేసుకుని ఉంటారు, ఒక పొజిషన్కి వచ్చుంటారు. రాలేదు పర్వాలేదు, అదేమి మైల్ స్టోన్ ఏం కాదు. రాకపోయినంత మాత్రం ఎవరు కూర్చోలేదు పైన దండించడానికి. అదేమి హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ కాదు. దానికి ఊరికి ప్రెషర్ పెట్టేసేసుకోకండి. 33 ఏళ్ళున్న ఆవిడో ఆయనో అలా సాధించారు, నేను ఇంకా ఇక్కడే ఉన్నాను. ఎవరండి అలా పెట్టింది? మీ సోల్ పర్పస్ మీది, వాళ్ళ సోల్ పర్పస్ వాళ్ళది. వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చింది వేరే పని చేయడానికి, మీరు ఈ భూమి మీదకి వచ్చింది వేరే పని చేయడానికి. ప్రెషర్ వద్దు, సింపుల్గా take life as it comes. ఇక్కడ మీరు ఆ కొత్త ఆఫర్ తీసుకుని వెళ్ళాలి అని అనుకుంటే వెళ్ళిపోండి, టేక్ those offers, బోల్డ్ వస్తాయి. లేదు అసలు ఆఫర్సే రావడానికి మేము అప్లై చేస్తే కదా madhavi, చేయండి. ఆపర్చునిటీ ఇప్పుడు మాకు వస్తాయా, మేము చెయ్యాలా అనుకుంటే చేసేయండి, మీకు ఇప్పుడు వస్తాయి. జాబ్స్ ఎన్నో నాళ్ళ నుంచి మారదాం వద్దా మారదాం వద్దా అనుకుంటున్నాము, ఇప్పుడు చేయండి, వస్తాయి, తీసుకోండి. ఇప్పుడు ఒక ఏజ్ అయిపోయింది, పిల్లలు కూడా కాస్త స్థాయిలో ఉన్నారు, వాళ్ళని ఇప్పుడు డిస్టర్బ్ చేసే పొజిషన్ కాదు, ఫ్యామిలీని ఈ ఒక స్టేట్ నుంచి ఇంకో స్టేట్కి మార్చే పరిస్థితి కాదు, చేయకండి. నిర్ణయం మీదే. అందుకనే అన్నా age versus skills, experience versus skills. ఈ బిలో 35 వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఇంకా కావాలి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కావాలి, కొత్త కొత్త అనుభవాలు కావాలి. ఇక్కడ మీకు ఇంకొక చిన్న పాయింట్ చెప్తాను. అదేంటంటే ఇక్కడ మీకు స్టార్టప్స్ నుంచి కూడా మీకు ఆఫర్స్ వస్తాయండి. Startups underline with a red bold pen. Startup నేను ఇన్నాళ్ళు ఏ యాక్సెంచర్లోనే చేశాను, ఏ మైక్రోసాఫ్ట్లోనే చేశాను, స్టార్టప్లో వెళ్ళి ఏం చేస్తాము? కానీ పొజిషన్ పెద్దది, స్టార్టప్లో అంతే కదా, ముందు పొజిషన్ పెద్దది ఇచ్చేస్తారు, ఎక్కడో చోట కాంప్రమైజ్ అవ్వాలి, అది మీకు తెలుసు, తీసుకోండి. నేను చెప్పే ఈ అడ్వైస్ తర్వాత మీరు రియలైజ్ అవుతారు, తీసుకోండి, అది మీకు మంచికే జరుగుతుంది. All the very best, good luck.